హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to DAV YouTube channel. ఈరోజు మనం ఎండు రొయ్యలు గోంగూర కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. డ్రై ఫిష్ అనేది చాలామంది తెలియదండి, ఇది పల్లెటూరులో బాగా వండుకుంటూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకుని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి నేను, ఫ్రీడమ్ ఆయిల్. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. తర్వాత పచ్చెనగపప్పు అండి. పచ్చెనగపప్పు కొంచెం వేసుకున్నాను, ఒక టీ స్పూను వేసుకుని కొంచెం అది కూడా వేగిన తర్వాత ఎండి రొయ్యలండి. ఇవి నేను తలలను తోకలన్నీ తీసేసి చూడండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వీటిని ఈ పచ్చిపప్పు వేగినాయి కదండి, ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ ఎండు రొయ్యలు అనేది వేసేసేయాలండి. నూనెలో ఒక 2 నిమిషాలు బాగా వేగాలండి, పచ్చివాసన అంతా పోవాలి. వేగితేనే రొయ్యి బాగుంటుందండి, లేకపోతే కూర టేస్ట్ కూడా మారిపోతుంది. రొయ్యి అనేది మాడకూడదండి, అలాగని పచ్చిగా కూడా ఉండకూడదు, ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. చూడండి చూడండి ఈ విధంగా బాగా వేగినాయి కదండి. ఈ టైంలో నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చి సన్న ముక్కలుగా కోసుకున్నానండి. చూడండి వీటిని కూడా వేసేసుకున్నానండి. మనం ముందుగా ఉల్లిపాయ వేయించుకుంటే రొయ్యలు అనేది వేగవండి, అందుకని ముందుగా రొయ్యలు వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత గోంగూర అండి, 2 కట్టలు తీసుకున్నాను నేను. 2 కట్టలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కోసానండి. గోంగూర అనేది త్వరగా కుక్ అయిపోతుంది, ఆకు ఆకుగా పెడితే ఆకుగానే ఉంటుందండి. అందుకని నేను చిన్న చిన్న ముక్కలు చేసి గోంగూర అనేది కట్ చేసుకుని వేసుకున్నాను, త్వరగా కుక్ అయిపోతుంది. చూడండి ఈ విధంగా పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు మగ్గనివ్వాలండి దీన్ని బాగా. ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఈ టైంలో మీరు సాల్ట్ కానీ పసుపు కానీ వేయొద్దండి, ఎందుకంటే గోంగూర త్వరగా కుక్ అవ్వదు ఉప్పు అనేది వేస్తే. ఒక 10 నిమిషాలు మూత పెట్టి బాగా ఉడకనివ్వండి గోంగూర అనేది.
చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, గోంగూర అనేది ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఈ టైంలో మనం రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ముందుగా ఉప్పు అయితే వేసుకోవద్దండి. గోంగూర అంతా బాగా కొంచెం ఉడికిన తర్వాత మీరు సాల్ట్ అనేది వేసుకోండి. ఎందుకంటే ముందుగా వేస్తే గోంగూర అనేది ఉడకదండి. ఎప్పుడైనా ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఈ రెండు వేసాం కదా, బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు బాగా కుక్ అవనివ్వండి. ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉడుకుతుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయట్లేదండి, చూసి వెళ్ళిపోతున్నారే కానీ లైక్ చేయట్లేదు. తర్వాత చూడండి, వేగింది కదా. వేగిన తర్వాత నేను 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. కొంచెం కారంగానే 3 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. చూడండి, బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఎండు రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి మీకు ఎలా వచ్చింది అనేది. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి.